నాకు టీ అలవాటు లేదు, నువ్వు తాగావా? అఖిల్ గౌడ్ మీది సబ్స్క్రైబ్ చేసి thank you అండి అఖిల్ గౌడ్ గారు, thank you. Good evening అండి, welcome to our live. Most powerful mantra in the world Gayatri mantra. అవును అవునండి కిరణ్ గారు. అక్క నరేందర్ అన్న తెలుసా నీకు? నరేందర్ అన్నయ్య తెలుసు. ఆ ఏమైంది నరేందర్ అన్నయ్య తెలుసు. Malathi sister hi, good evening. Tea అయిందా అని అంటుంది మన పని. కిరణ్ అందరూ టీ కాఫీ మానేయండి, గ్రీన్ లెమన్ బాదం మిల్క్ కషాయం అలవాటు చేసుకోండి. నాకైతే ఏది అలవాటు లేదు అందులో. యూట్యూబ్లో ఎన్నో ఛానల్స్ ఉన్నాయి, మనం ఈ ఛానల్ ఛానలే తీసుకోపోవాలా యూట్యూబ్ వాడు. వాడి కన్ను మొత్తం నా ఛానల్ మీదే ఉంది హరితమ్ముడు, అందుకే తీసేసుకున్నా. ఆహా ఇదేందో బాగానే చేస్తాను, దీన్ని తీసేసుకుంటా అని తీసేసుకున్నాడు. ఇంకా వాడు దొరకాలే కానీ చెప్తా వాడి సంగతి. ఇన్స్టాగ్రామ్ ఉందారా? ఉంది ఉంది సాయిలీలా సిస్టర్ నాకు ఉంది. కుమార్ నవదీప్ కుమార్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. మీ భూపాలపల్లి? అవునవును భూపాలపల్లి అన్నయ్య వాళ్ళది తెలుసు. సీతారామ జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. అక్క నేను ట్యూషన్లో ఉన్నా. ఎక్కడున్నావు? ట్యూషన్లో ఉన్నావా? పిల్లలు వెయిట్ చేస్తున్నారు, నేను వెళ్తున్నా. ఓకే ఓకే వెళ్ళు వెళ్ళు మాలతి సిస్టర్, నీకు ఫ్రీ ఉన్నాకనే నువ్వు మళ్ళీ రా, సరేనా? ఏ ఊరు మీది? మాది వరంగల్ అండి నవదీప్ కుమార్ గారు, మాది వరంగల్ అండి. హుస్నాబాద్లో అక్క ఉన్నది, మా అక్క సువర్ణ అక్క. సమ్మె గారికి సజా జరిగింది, హాస్పిటల్లో ఉంది అక్క. ఎవరికి? సమ్మయ్య గారికి సర్జరీ జరిగిందా? ఓకే, వెళ్ళి కలిసింది. ఈరోజు ఆపరేషన్ అంట సమ్మయ్య గారికి. అవునా? ఓకే, ఒకసారి నేను కాల్ చేస్తాను. నేను ఈవినింగ్ వరకు నేను కాల్ చేస్తాను సువర్ణకి, మాట్లాడతాను ఒకసారి. హరే రామ్ హరే రామ్ హరే హరే రామ్ అండి. తాగినాను పావని సిస్టర్, మీరు తాగారా అంటుంది మాలతి. శత్రుఘ్న లాగా అందరూ ఉండాలి. రామ్ రామ్ లక్ష్మణ్ భరత్ శత్రుఘ్న లాగా అందరూ ఉండాలి. Thank you thank you అండి కిరణ్ గారు, thank you thank you so much అండి. అలానే ఉండాలి, ఉండాలి కూడా, ఉంటాం కూడా. Thank you thank you.
హాయ్ సుము సిస్టర్, బాగున్నావా? గుడ్ ఈవినింగ్ సుము సిస్టర్, బాగున్నావా? Welcome to our live. Tea తాగినావా? ఎక్కడున్నావు? ఇంటికి వచ్చేసినావా? Nineteenth like, thank you thank you. అన్న తమ్ములు అందరూ రామ లక్ష్మణుని ఆదర్శవంతంగా తీసుకోవాలి. అవును అవునండి. బట్ ఈ కాలంలో అలా ఎవరు ఉన్నారండి? ఈ కాలంలో అసలు ఏమన్నా అంటే అసలు ఎలా ఉన్నారంటే ఈ కాలంలో అన్నదమ్ములు అయినా ఎవరైనా డబ్బు కోసమే. ఇప్పుడు చిన్న కానీ పుట్టి పెరిగిన బంధుత్వాన్ని చూడట్లేదు. ఎలా పుట్టాం, ఎలా పెరిగాం, ఎంత కలిసి ఎంత ఆప్యాయంగా ఉన్నామని చూడట్లేదు. ఏంటి ఒక ఆస్తి అనే దాంతోని ముక్కలైపోతుంది కుటుంబం అనేది. నిజంగా ఈ కాలం చాలా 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 తేడాగా ఉందండి. అంత డిఫరెంట్. పైసా కోసం బంధుత్వాలనే విడిపో విడగొట్టుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళే విడగొట్టుకుంటున్నారు. సన్నగా అయిపోయారు, <laughs> సన్నగా అయిపోయాను అసలు. మరి చాలా రోజులు అవుతుంది కదా చూడక, అందుకే అలా అనిపిస్తుందేమో maybe. Nice is okay. Like done. Thank you thank you అండి. Logic always for you. Thank you thank you. అక్క మీరు ఫీవర్ తగ్గక ముందు లైవ్కి వచ్చారు, మళ్ళీ ఎన్ని రోజులు గ్యాప్ చేస్తారు అని. లేదు లేదు తమ్ముడు, గ్యాప్ ఏం లేదు, నేను లైవ్కి వస్తూనే ఉంటా, ఇంకా మాట్లాడుతూనే ఉంటా అందరితోని. అయ్యో వరంగల్ చెప్ప మాకు వచ్చి కలుస్తా కదా. ఓకే ఓకే అండి. ప్రవీణ్ కుమార్ తమ్ముడు, నీతో మాట్లాడాలని ఉంటుంది.